Game of Thrones House of the Dragon సిరీస్ల back స్టోరీలో డ్రాగన్లతో ఏగాన్ చేసిన విజయ విహారం ఈరోజు నా ఐదో వీడియో. మిగతా నాలుగు వీడియోలు చూడాలనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్లోనూ కామెంట్స్లోనూ ఉన్నాయి, చూడండి. అవి చూడకపోయినా ఈ వీడియో చూడడానికి ఇబ్బంది లేకుండా కొంచెం బ్యాక్ స్టోరీ చెప్తాను. ఇది game of thrones సిరీస్ మొదలవడానికి దాదాపు త్రీ హండ్రెడ్ ఇయర్స్ క్రితం జరిగిన కథ. నోన్ వరల్డ్ అనే ఇమేజినరీ ప్రపంచంలో ఎస్సోస్ నుంచి వలస వచ్చిన టార్గేరియన్లు వందేళ్లుగా డ్రాగన్ స్టోన్ అనే ఐలాండ్లో ఉంటున్నారు. వాళ్లలో ఏగాన్ అనే టార్గేరియన్ వెస్ట్రోస్ మొత్తం జయించి మహారాజుగా మారాలని ప్రయత్నం మొదలు పెడతాడు. అది ఎలా చేశాడో ఈ వీడియోలో చూద్దాం. Kings of the Isle and రివర్స్కి రాజైన హ్యారన్ the black చాలా క్రూరుడు. ఈ హ్యారన్ హౌస్ హోర్కి చెందినవాడు. హౌస్ హోర్ ఒరిజినల్గా ఐరన్ ఐలాండ్స్కి చెందింది. చాలా మంది ఐరన్ ఐలాండర్స్ లాగే ఈ వంశస్థులు కూడా మొరటుగా క్రూరంగా ఉంటారు. హ్యారన్ తాతగారైన కింగ్ హార్వెన్ ఐరన్ ఐలాండ్స్ నుంచి ఈస్ట్ వైపుకు వచ్చేస్తూ రివర్ ల్యాండ్స్ని ఆక్రమించుకుంటూ పోయాడు. అటు నెక్ నుంచి ఇటు బ్లాక్ వాటర్ రష్ వరకు మొత్తం ప్రాంతాన్ని తమ సామ్రాజ్యంగా చేసుకున్నాడు. హేరన్ తండ్రి కాలానికి ఫెయిర్ మార్కెట్ అనే ప్రాంతంలో వాళ్ళ కోట ఉండేది. కానీ హేరన్కి దాని వైభవం సరిపోలేదు. రాజ్యం తన చేతికొస్తూనే మరో పెద్ద కోట కట్టించే పని మొదలుపెట్టాడు. గాడ్స్ I అనే ఒక లేక్ పక్కన ఈ నిర్మాణం మొదలుపెట్టించాడు. అసలే క్రూరుడు, అత్యాశాపరుడు, పైగా ఈ కోట కట్టే పని. దాంతో అతని క్రూరత్వం మరింత పెరిగిపోయింది. ఆ కోటకి నిధులు సమకూర్చే వంకన ప్రజల్ని పన్నులతో వేధించాడు. భరించలేని భారం వాళ్ల మీద వేసి పీడించడం మొదలుపెట్టాడు. బంగారం కోసం అతను ఎటువంటి కిరాతకమైన పని చేయడానికైనా వెనుకాడేవాడు కాదు. అలా ఒక నెలో రెండు నెలలో కాదు, మొత్తం నలభై ఏళ్ల పాటు అతను తన రాజ్యంలో ప్రజల కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులే కాక ప్రజలు సంపాదించిన దాన్ని కూడా కోట కట్టించడానికి మళ్లించాడు. నిధులు మాత్రమే కాదు, కోట కట్టే పని కోసం వందల మందిని బందీలుగా తెప్పించాడు. వాళ్ళ చేత చెయ్యలేనంత పని చేయించేవాడు. చెయ్యని వాళ్ళని జైళ్లలో మగ్గబెట్టేవాడు. ఎంతో సారవంతమైన భూముల్ని ఈ కోట కట్టడం కోసం నాశనం చేశాడు. గాడ్సై ఒడ్డున అప్పట్లో చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ పవిత్రంగా భావించే వైర్వుడ్ ట్రీస్ చాలా ఉండేవి. వాటన్నింటినీ కొట్టించేసి తన కోట కోసం కలపగా వాడాడు. పైగా ఆ కోట చుట్టూ హేరన్ టౌన్ అనే ఒక టౌన్ని కూడా ఎస్టాబ్లిష్ చేశాడు. నలభై ఏళ్ల తర్వాత చివరికి ఈ కోట కట్టడం పూర్తయింది. కోట కట్టే పని పూర్తయింది కనుక తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి అతని దగ్గర ఇప్పుడు చాలా సమయం మిగిలింది. అతని కన్ను పక్కనున్న రాజ్యం స్టార్మ్ ల్యాండ్స్ మీద పడింది. సరిగ్గా అప్పుడే ఏగాన్ తన డ్రాగన్లతో సైన్యంతో అక్కడికి దగ్గరలో ఉన్న బ్లాక్ వాటర్ రష్ నది దగ్గర ల్యాండ్ అయ్యాడు. ఇండైరెక్ట్గా అందుకు కారణం హేరన్ ది బ్లాకే. ఆ కారణం ఏమిటో తెలుసుకోవాలంటే కొన్ని రోజులు వెనక్కి వెళ్ళాలి. డ్రాగన్ స్టోన్లో ఉన్న యాగాన్కి ఒక సందేశం అందింది. అది ఆర్జులాక్ the arrogant పంపాడు. స్టోమ్ ల్యాండ్స్ కింగ్ అయిన ఆర్జులాక్ the arrogant వయసులో ఉన్నప్పుడు చాలా యుద్ధాలు చేశాడు. గొప్ప వీరుడన్న పేరున్నవాడే. కానీ ఇప్పుడు ముసలివాడైపోయాడు. అతని నల్లని పొడవైన జుట్టంతా తెల్లగా మారిపోయింది. పైగా కొడుకులు లేరు. ఉన్నది వయసులో ఉన్న ఒక కూతురు మాత్రమే. ఇప్పుడు ఆర్జులాక్కి పక్క రాజ్యం నుంచి ప్రమాదం ఎదురయ్యేలా ఉంది. ఆ పక్క రాజ్యం హారన్ the బ్లాక్ది.
హారన్ వల్ల మొట్టమొదటి ప్రమాదం ఏర్పడేది ఆర్జులాక్ రాజ్యానికే. అందుకే ఒక ప్లాన్ వేశాడు. దగ్గరలోనే డ్రాగన్ స్టోన్లో ఉన్న యంగ్ టార్గేరియన్ ఏగాన్ దగ్గర అతి శక్తివంతమైన dragons ఉన్నాయి. అతనితో చుట్టరికం కలుపుకుంటే అతనే తమ రాజ్యాన్ని రక్షిస్తాడనుకున్నాడు. తన కూతురు ఆర్జెలానిచ్చి పెళ్లి చేస్తానని, కట్నంగా బ్లాక్ వాటర్ రష్ తీర ప్రాంతాలను కూడా ఇస్తానని ఏగాన్కి కబురు పెట్టాడు. ఆ భూములు ఏగాన్కిస్తే అవి తమ రెండు రాజ్యాల మధ్యన బఫర్ జోన్లాగా ఉంటాయని, వాటిని దాటుకుని ఏగాన్ రానివ్వడు కనుక తమ రాజ్యం హేరన్ నుంచి సేఫ్గా ఉంటుందని ఆర్జిలాక్ ప్లాన్. నాకిప్పటికే ఇద్దరు భార్యలున్నారు, మరొకరు అవసరం లేదు అన్నాడు ఏగాన్. పైగా కట్నంగా ఇస్తానన్న భూములు హేరన్కి చెందుతాయి కదా, ఆర్జులాక్ ఎలా ఇస్తాడన్నాడు. కానీ అతని ప్రపోజల్ని పూర్తిగా తీసిపడేయలేదు. స్టోమ్ ల్యాండ్స్లో ఆర్జులాక్కి చెందిన కొంత ల్యాండ్ కూడా ఇస్తే తన ఫ్రెండ్ ఓరిస్ బెరాథియన్కి ఆర్జులాక్ కూతురు ఆర్జెల్లానిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటున్నట్టుగా తన అనుచరుడితో కబురు పెట్టాడు. కానీ ఆ కబురు విన్న ఆర్జులాక్కి పిచ్చి కోపం వచ్చేసింది. అసలే అతని గర్వం ఎక్కువనే అతన్ని ఆర్జులాక్ the arrogant అని పిలుస్తారు. అతనికి అంత కోపం రావడానికి కారణం ఏమిటంటే ఓరిస్ బెరాథియన్ ఏగానికి బాస్టర్డ్ బ్రదర్ అనే పుకారుంది. ఒక బాస్టర్డ్కి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయమని ప్రపోజ్ చేసి ఆమెను అవమానించాడన్న కోపంతో కబురు తీసుకొచ్చిన అనుచరుడి చేతులు నరికి ఒక బాక్స్లో పెట్టి ఏగానికి పంపించాడు. నీ బాస్టర్డ్ బ్రదర్ నా దాకా చేరగలిగేది ఇంతవరకే అని మెసేజ్ కూడా పంపాడు. ఆర్జులాక్ లాగా ఏగాన్ ఆవేశపడలేదు. మరో మెసేజ్తో సమాధానం ఇవ్వలేదు. తనకి లాయల్గా ఉన్న వాళ్లతో, తన సిస్టర్ వైఫ్స్తో కలిసి మీటింగ్ పెట్టాడు. ఏం చేస్తే ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించాడు. వెస్ట్రోస్కి రాజు కావాలన్న తన కోరిక తీరడానికి ఇదే సరైన టైం అని అతనికి అర్థమైంది. స్విఫ్ట్ మార్కులో ఉన్న వెలారియన్స్తో పాటు మరికొందరు లార్డ్స్ అతనికి సపోర్ట్గా ఉన్నారు. ఆ రోజు రాత్రి పదుల కొద్ది రేవెన్స్ డ్రాగన్ స్టోన్ నుంచి మొత్తం వెస్ట్రోస్లోని అన్ని రాజ్యాలకి ప్రయాణమయ్యాయి. ఇక మీదట వెస్ట్రోస్కి ఒక్కడే రాజు ఉంటాడు. కాదన్న వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంటారు. లొంగిపోతే వాళ్ళ రాజ్యాలని వాళ్లే లార్డ్స్గా పరిపాలించుకోవచ్చు అన్నది ఆ రేవెన్స్ తీసుకెళ్లిన మెసేజ్. ఆ మెసేజ్ పంపిన కొన్ని రోజులకే డ్రాగన్ స్టోన్కి దగ్గరలో వెస్ట్రోస్లో పెద్దగా రక్షణ లేకుండా ఉన్న బ్లాక్ వాటర్ రష్ నదీ తీర ప్రాంతంలో అతి తక్కువ సైన్యంతో ల్యాండ్ అయ్యాడు ఏగాన్. ఇదంతా జరిగింది టూ బీసీలో. బ్లాక్ వాటర్ రష్ నది రివర్ ల్యాండ్స్లో ఉంది. దానికి దగ్గరలోనే త్రీ హిల్స్ అనే మూడు పర్వతాలుంటాయి. మూడింటిలో ఎత్తుగా ఉన్న పర్వతం మీద చెక్కలతో ఏగాన్ ఫోర్ట్ అనే ఒక చిన్న కోటని కట్టించాడు. అదే వెస్ట్రోస్లో అతను మొట్టమొదట ఆక్రమించిన ప్రాంతం. అందుకే కాంక్వెస్ట్ తర్వాత దాన్ని కింగ్స్ ల్యాండింగ్ అని పిలుస్తారు. ఆ ప్రాంతం నుంచే కొన్ని తరాల పాటు టార్గేరియన్లు వెస్ట్రోస్ని రాజులుగా పరిపాలించింది. ఏగాన్, అతని సిస్టర్ వైఫ్స్, ఇంకా అతని ఫ్రెండ్ ఓరిస్ బెరాథియన్ కలిసి ఆ చుట్టుపక్కలున్న చిన్న చిన్న రాజ్యాల్ని చాలా సులువుగా జయించారు. అప్పుడే భార్యల చేత మొదటిసారి పట్టాభిషేకం చేయించుకుని తనను తాను కింగ్గా ప్రకటించుకున్నాడు ఏగాన్.
ఏగాన్ చిన్న భార్య రేనీస్ ఓరిస్ బెరాథియన్తో కలిసి బ్లాక్ వాటర్ రష్ నదిని దాటి స్టామ్ ల్యాండ్స్లోకి ఎంటర్ అయింది. వెలారియన్ లార్డ్ అయిన డేమన్ ఏగాన్ పెద్ద భార్య విసేనియాతో కలిసి వేల్ రాజ్యం వైపుగా వెళ్ళాడు. ఇక ఏగాన్ తన బెలేరియన్ మీద harrenhal వైపుకు బయలుదేరాడు. అప్పటికే హేరన్ the black తన బ్యానర్స్కి కబురు పెట్టాడు. యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. హేరన్ కొడుకులతో గాడ్స్ I lake దగ్గర జరిగిన యుద్ధంలో ఏగాన్ ఆర్మీ ఓడిపోయింది. విజయగర్వంతో తిరిగి వెళ్తున్న అతని కొడుకుల్ని డ్రాగన్ బెలేరియన్ తన మంటల్లో కాల్చి సముద్రంలో కలిపేసింది. హేరన్ the black కారణంగా చాలా ఏళ్లుగా నరకం అనుభవిస్తున్న చిన్న రాజ్యాల లార్డ్స్ అందరూ అతనికి ఎదురు తిరిగారు. హౌస్ టల్లీ నాయకత్వంలో వాళ్ళంతా ఏగాన్ని కింగ్గా ఒప్పుకుని అతనికి తమ సపోర్ట్ని అనౌన్స్ చేశారు. ఏగాన్తో కలిసి హేరన్ని ఓడించడం కోసం harrenhalని చుట్టుముట్టారు. హేరన్ తరపున నిలబడ్డానికి ఇప్పుడు ఒక్క లార్డ్ కూడా మిగల్లేదు. ఒంటరి అయిపోయినా హేరన్ భయపడలేదు. నలభై ఏళ్లుగా అందర్నీ పీడించి కట్టుకున్న కోట ఉంది కదా, దానికున్న ఐదు టవర్లు ఏ నిచ్చెనకి అందనంత ఎత్తైన గోళ్లు శత్రువుల్ని లోపలికి రానివ్వలేవనుకున్నాడు. నీళ్లకి ఆహార నిల్వలకి కొదవలేదు. అందుకే harrenhalలో దాక్కుని ఎన్నాళ్ళు ఏగాన్ సైన్యం బయట కాపలా కాస్తుందో చూద్దాం అనుకున్నాడు. కానీ ఏగాన్ అతన్ని మాట్లాడదాం రమ్మన్నాడు. ఇద్దరూ harrenhal కోట బయట కలుసుకున్నారు. జరిగిన కాన్వర్సేషన్ రికార్డ్ చేయడానికి రెండు వైపుల నుంచి మాస్టర్స్ కూడా వచ్చారు. లొంగిపోతే నువ్వే ఈ ఐర్లాండ్స్కి లార్డ్గా ఉంటావు, నీ తర్వాత నీ పిల్లలు కూడా ఈ రాజ్యానికి అధిపతులుగా ఉంటారు. లేదంటే నీ కోట బయట ఎనిమిది వేల మంది సైన్యం ఉంది అన్నాడు ఏగాన్. నా కోట బయట ఎంత పెద్ద సైన్యం ఉన్నా నాకు భయం లేదు. నా కోట చాలా గట్టిది, చాలా ఎత్తు కూడా అన్నాడు హేరన్. నా డ్రాగన్ ఎగరలేనంత ఎత్తు కాదు కదా అన్నాడు ఏగాన్. నేను నా కోటను రాళ్లతో కట్టాను, రాయి మంటల్లో కాలదు అన్నాడు హేరన్. చీకటి పడేసరికల్లా నీ వంశం మొత్తం నాశనం అవుతుంది అన్నాడు ఏగాన్. హేరన్ తుపుక్కు నుమ్మేసి కోట లోపలికి వెళ్ళిపోయాడు. చివరి ప్రయత్నంగా బెలేరియన్ డ్రాగన్ని చంపిన వాళ్ళకి బంగారం, స్థలాలు ఇంకేం అడిగినా ఇస్తానని తన సైన్యానికి ఆశపెట్టాడు. కానీ ఎవరూ అందుకు ముందుకు రాలేదు. ఇక ఇప్పుడు హేరన్ తన మిగిలిన కొడుకులతో, మనవలతో, దగ్గర బంధువులతో కోట లోపల తలుపులన్నీ వేసుకుని దర్జాగా కూర్చున్నాడు. ఎంతకీ ఏగాన్ రాకపోయేసరికి బయట కాపలా కాస్తున్న హేరన్ సైన్యానికి కాస్త ధైర్యం వచ్చింది. ఏగాన్ ఊరికే అన్నాడేమో, నిజంగా రాడేమో అన్న ఆశ పుట్టింది వాళ్ళకి. కానీ ఏగాన్ తన డ్రాగన్ని ఆకాశంలో పై పైకంటా తీసుకుపోయాడు. నేలమించి చూస్తే ఒక పక్షిలాగా కనబడేంత దూరం. అక్కడి నుంచి ఒక్కసారిగా కోట బయటవైపు నేల మీదకి వేగంగా దూసుకొచ్చాడు. బెలేరియన్ తీవ్రమైన నల్లని మంటల్ని కోట మీదకి కక్కడం మొదలుపెట్టింది. తన కోటని మంచి నల్లరాయితో కట్టుకున్నాడు కనుక అది డ్రాగన్ మంటల్లో కాలదనుకున్నాడు హేరన్. కానీ రాయి ఒకటే సరిపోదు కదా. కోట కట్టడానికి వాడిన చెక్కలాంటి మిగతా మెటీరియల్ అంతా కాలిపోయింది. కోట ముక్కలు ముక్కలుగా విడిపోయింది. అక్కడక్కడ మంటలు తీవ్రంగా తగిలిన చోట రాయి కూడా కాలి బొగ్గైపోయింది.
అతని కోటకి చెందిన ఐదు టవర్లు ఐదు మండుతున్న కొవ్వొత్తుల్లా కరిగిపోయి వంగిపోయాయి. కాపలాగా ఉన్న హేరన్ సైన్యమంతా ఆ మంటల్లో కాలిపోతూ అరుస్తూ క్రిందికి పడిపోయారు. హేరన్ అతని కుటుంబంతో సహా ఆ మంటల్లో కాలి బూడిదైపోయాడు. అక్కడితో అతని వంశం పూర్తిగా అంతమైపోయింది. రివర్ రన్కి లార్డ్ అయిన ఎడ్మండ్ టల్లీకి ఈ రాజ్యాన్ని అప్పగించాడు ఏగాన్. తర్వాత ఈ రాజ్యమే మూడు ముక్కలుగా విడిపోయి సెవెన్ కింగ్డమ్స్ అల్లా కాంక్వెస్ట్ తర్వాత నైన్ కింగ్డమ్స్గా మారిపోయింది. అక్కడితో హేరన్ the black కథ ముగిసిపోయింది. కడుతూనే కాలిపోయి harrenhal కోట కర్సుడ్గా మిగిలిపోయింది. ఇక ఇటు స్టోమ్ ల్యాండ్స్లో ఉన్న ఆర్జులాక్ ఏం చేశాడో, వేల్లో విసేనియాకి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయో, హేరన్ హాల్ని కాల్చేసి రివర్ ల్యాండ్స్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాక ఏగాన్ ఏ రాజ్యం వైపుగా వెళ్ళాడో మరో వీడియోలో చెప్పుకుందాం. ఆర్జులాక్తో జరిగే లాస్ట్ స్టార్మ్, టూ కింగ్స్ అని పిలిచే మరో ఇద్దరు రాజులతో జరిగే ఫీల్డ్ ఆఫ్ ఫైర్ అనే యుద్ధాలు, నార్త్లోని స్టార్క్స్తో ఏర్పడే మరో డ్రమటిక్ సిచ్యువేషన్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కనుక ఆ యుద్ధాల గురించి వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా శ్రమని గమనించి వీడియోని లైక్ చేస్తారు కదూ. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఫైర్ అండ్ బ్లడ్ అని కామెంట్ చేయండి. మరోసారి యుద్ధరంగంలోకి అడుగుపెట్టే వరకు బై బై.